మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు.
వరంగల్ కాకతీయ యూనివర్సిటీలో ర్యాగింగ్ కలకలం రేగింది. ర్యాగింగ్ కు పాల్పడ్డ 81 మంది విద్యార్థినులపై సస్పెన్షన్ వేటు పడింది. వీరిని వారం రోజుల పాటు వసతి గృహాల నుంచి సస్పెండ్ చేశారు. విశ్వవిద్యాలయం చరిత్రలో ఇంతమంది విద్యార్థుల్ని ఒకేసారి సస్పెండ్ చేయడం ఇదే తొలిసారి. ఈ నెల 20న కేయూలో విద్యార్థుల ర్యాగింగ్ బయటపడింది. వెంటనే స్పందించిన యూనివర్సిటీ అధికారులు పరిచయాల పేరుతో ర్యాగింగ్ కు పాల్పడుతున్న పీజీ ఫైనల్ ఇయర్ విద్యార్థులపై ప్రత్యేక దృష్టి సారించి ర్యాగింగ్ కు పాల్పడిన వారిని గుర్తించారు. ప్రధానంగా పద్మాక్షి హాస్టల్లో ర్యాగింగ్ కు పాల్పడ్డ విద్యార్థినుల వివరాలు సేకరించారు. అన్ని విభాగాల్లోనూ ర్యాగింగ్ జరిగినట్లు విస్తరించారు, గుర్తించారు. ఇంకెవరైనా ర్యాగింగ్ కు పాల్పడ్డారా అనే వివరాలు కూడా సేకరిస్తున్నారు. ర్యాగింగ్ అంశంపై కేయూవీసీ రమేష్ స్పందించారు. మరిన్ని వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
కాకతీయ యూనివర్సిటీలో ఏం జరిగింది? ఎందుకు ఏకకాలంలో 81 మంది విద్యార్థులపైన సస్పెన్షన్ వేటు వేశారు? మనతో పాటు కాకతీయ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది? 81 మంది విద్యార్థులపైన సస్పెన్షన్ వేటు వేశారు, కారణం ఏంటి?
కారణం ఏంటంటే కామర్స్ డిపార్ట్మెంటు తర్వాత పోతే జువాలజీ డిపార్ట్మెంట్లో జూనియర్స్ సీనియర్స్ను పరిచయం చేసుకోవడం జరిగింది. ఇండక్షన్ క్లాస్లో అక్కడ అంతవరకు ప్రశాంతంగా జరిగింది. జరిగిన తర్వాత హాస్టల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ సీనియర్స్ జూనియర్స్ ఫోన్ చేసి విషయాన్ని చెప్పి మళ్ళీ మనం ఇండక్షన్ క్లాస్ లాగా మళ్ళీ పరిచయ కార్యక్రమం చేసుకుందామని వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావడం అనేది జరిగింది. జరిగిన తర్వాత ఈ విషయము మాకు జూనియర్స్ ద్వారా మా అధికారులకు చెప్పడం జరిగింది. Immediately hostel director, additional director, తర్వాత పోతే ప్రిన్సిపాల్స్ అందరూ కూడా పద్మాక్షి హాస్టల్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత విచారిస్తే ఏంటంటే జూనియర్స్ సీనియర్స్ను ఒత్తిడి తీసుకొచ్చిండు, డ్యాన్స్ చేయాలి, పాటలు పాడాలి అని ఒత్తిడి తీసుకొచ్చిండు. ఆ విషయాన్ని నాకు సమాచారం ఇచ్చిండు. ఏం చేద్దాం అనుకున్నప్పుడు కాకతీయ యూనివర్సిటీ కూడా ఇప్పటివరకు కూడా ర్యాగింగ్ ఫ్రీ యూనివర్సిటీ. మనకు వచ్చినటువంటి సెక్షన్స్ కూడా డౌన్ ట్రాడెన్ సెక్షన్స్. ఆ కల్చర్ మనం సహించేది లేదు. ఒక భయం అనేది ఉండాలి. కాబట్టి వైస్ ఛాన్సలర్గా ఒక తండ్రి పాత్ర అనేది ఏంటంటే భయం కోసం హాస్టల్ నుంచి మాత్రమే ఒక 1 వీక్ సస్పెండ్ చేయడం అనేది జరిగింది.
సో హాస్టల్ పరిసర ప్రాంతాల్లో ఇప్పటికి ఇంకా చాలామంది చెప్తున్నారు, కనీసం మానిటరింగ్ లేదు, పర్యవేక్షణ లేదు, సీసీ కెమెరాలు కూడా సక్రమంగా పనిచేయటం లేదని చెప్తున్నారు. అసలు పర్యవేక్షణ లోపానికి కారణం?
దాని గురించి నేను వైస్ ఛాన్సలర్ అయిన కాంచెలు కూడా తీవ్రంగా కృషి చేస్తున్నా. ఇప్పుడు కూడా నిన్న మొన్న కూడా మాట్లాడడం జరిగింది. మన యూనివర్సిటీలో పర్యవేక్షణ అనేది సీసీ కెమెరాల కంటే మానవ సంబంధాలు చాలా గొప్పవి. తర్వాత పోతే మనకు ఒక కాంపౌండ్ వాల్ కూడా కావాలి. దాని గురించి యూనివర్సిటీ సొంత డబ్బులతోటే కాంపౌండ్ వాల్ తోటి నిర్మించి సీసీ కెమెరాల నిర్మాణం కూడా పెట్టడం జరుగుతుంది.
మీరు తీసుకున్నటువంటి డిసిప్లినరీ యాక్షన్ అనేది వాళ్ళ కెరీర్ పైన ఎప్పటికీ ఒక మచ్చగానే ఉంటుందా?
అది ఆ చర్యలు తీసుకుంటున్నాం. అవి వాళ్ళు మా కన్న బిడ్డలు, కంటికి రెప్పలాగా కాపాడుకున్నాం. అందుకే సస్పెండ్ 5 ఒక 1 వీక్ అని ఇచ్చినాం. అందరూ 3 రోజులు హాలిడేస్ ఉంటే భయం ఉండాలి. అంటే వాళ్ళు శృతి మించితే మాత్రం టర్మినేట్ చేస్తాం, సీరియస్గా ఉంటుంది యాక్షన్. వాళ్ళ కెరియర్ మీద కూడా ఆ ఎఫెక్ట్ ఉంటుంది. ఇది ఒక జస్ట్ ఒక భయం కోసం చేసుకున్నటువంటి చర్య.
అంటే కామన్గా ర్యాగింగ్ అనగానే అబ్బాయిలు గుర్తుకొస్తారు సార్. ఈ కాలేజీలో చూసుకున్నా పూర్తి భిన్నంగా యూనివర్సిటీలో ఈ విధంగా అమ్మాయిలు ఏకకాలంలో 81 మంది పైన యాక్షన్ అంటే అమ్మాయిల లోపల ఈ రకమైన బిహేవింగ్ రావడానికి కారణం ఏమిటి?
సమాజంలో వస్తున్న మార్పులలో దీన్ని ఒక అంశంగా స్వీకరించాలి. సమాజానికి భిన్నమైనటువంటి యూనివర్సిటీ కాదు. ఒకప్పుడు మీరు చదువుకున్నప్పుడు, నేను చదువుకున్నప్పుడు మన క్లాస్లో అమ్మాయిలు ఎంతమంది ఉండే? తక్కువ 2, 3, 4 మెంబర్స్ ఉండే. ఇవాళ మనకు ప్రతి క్లాస్లో కూడా 70 మంది, 70% అమ్మాయిలు ఉంటే 30% అబ్బాయిలు ఉంటున్నారు. కాబట్టి చైతన్యం కలిగింది అనుకుంటున్నా. చైతన్యం అనేది పాజిటివ్ దృక్పథం పోవాలి, ఇది నెగటివ్ అంశంగా దృష్టిలో పెట్టుకుంటున్నాం. కాబట్టి మనకు అసలు ఏం చెప్పాలంటే కాకతీయ విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క బ్యాక్గ్రౌండ్ కనుక మనం పరిశీలించినట్లయితే యాజ్ ఎ వైస్ ఛాన్సలర్ చాలా స్పష్టంగా చెప్పగలుగుతున్నా, ఈ ర్యాగింగ్ కల్చర్ ఉన్నటువంటి వర్గాలు కావు ఇవి, అది రావు. అమాయకంగా తెలిసి తెలియక ఏదో ఒక ప్రయత్నం చేసిండు, దాన్ని ఇనిషియల్స్నే కట్ చేద్దామని చేస్తున్నాం. ఇది నిజంగా అర్బన్ ఎలీటు ఇవన్నీ కూడా ఒక సెక్షన్, మన సెక్షన్లు కావు ఇవన్నీ. అంటే మన పిల్లల మీద నాకు నమ్మకం ఉంది, వాళ్ళు రిఫార్మ్ అవుతారు.
సో ఇది ఇప్పటికైనా వారి లోపల ఒక పరివర్తన రావాలి. మరోసారి ర్యాగింగ్ అనేది కనుక పాల్పడినట్లయితే ఖచ్చితంగా వారిపైన కఠిన చర్యలు ఉంటాయని చెప్పి వైస్ ఛాన్సలర్ హెచ్చరిస్తున్నారు. కెమెరా పర్సన్ మునాతో పెద్ద TV9 Warangal.